కొత్త పాత అనేదేం లేదు, అంతా కలిసికట్టుగా పార్టీ కోసం లాయల్ గా పనిచేయాలని ఫైర్ అవ్వడం దేనికి సంకేతం? పార్లమెంట్ ఎన్నికల్లో కొందరి వల్లే ఈ సీటు కోల్పోయామనే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వ్యాఖ్యలు పార్టీలో దుమారం రేపుతున్నాయా? వర్గపోరు పీక్ స్టేజ్ కు చేరడంతో అగ్రనాయకత్వం క్లాస్ పీకిందా? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెట్టాలని చెబుతూనే సమస్యలపై దృష్టి సారించాలని అధిష్టానం ఆర్డర్ వేయడంతో నేతలు ఉలిక్కిపడ్డారా? adilabad మీటింగ్ తో హస్తం పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి?
వాస్తవానికి హస్తం పార్టీకి సెంటిమెంట్ జిల్లా adilabad. congress మొదటి నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా adilabad నుంచే ప్రారంభిస్తుంది. ఈ క్రమంలో రానున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెట్టిన పార్టీ రాష్ట్ర నాయకత్వం adilabad పార్లమెంటు స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఉమ్మడి adilabad పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో congress party బలోపేతంపై టీపీసీసీ దృష్టి సారించింది. పార్టీ పరిస్థితిని సమీక్షించుకుంటూ ముందుకు వెళ్లాలని నాయకత్వం నిర్ణయించింది. congress party విస్తృత సమావేశంలో టీపీసీసీ చీఫ్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, ఏఐసీసీ కార్యదర్శి విశ్వనాథన్, adilabad జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క దిశానిర్దేశం చేయడం పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపింది. మరోవైపు ఎన్నికలపై ఫోకస్ మాత్రమే కాకుండా పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాలు, వర్గపోరుపై ప్రత్యేక దృష్టి పెట్టి adilabad నాయకత్వానికి క్లాస్ తీసుకున్నారు అగ్రనేతలు. adilabad పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలపై సమీక్షా సమావేశంలో వేర్వేరుగా చర్చ జరిగింది. ఖానాపూర్ మినహా మిగతా ఆరు నియోజకవర్గాల్లో పార్టీ నేతల మధ్య విభేదాలు పీక్ స్టేజ్లో ఉండడంపై పార్టీ పెద్దలు క్లాస్ తీసుకున్నారు. adilabad నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి, కిసాన్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి వర్గాల మధ్య వర్గపోరు నడుస్తోంది. అలాగే బోధ్ నియోజకవర్గంలో ఆడే గజేందర్, ఎస్ అశోక్ వర్గాల మధ్య వర్గపోరుంది. నిర్మల్లో జిల్లా congress అధ్యక్షుడు కుచాడి శ్రీహరిరావు, మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మధ్య, ముథోల్లో పార్టీ ఇన్ఛార్జి నారాయణరావు పటేల్, మాజీ M L A Vithal Reddy, market committee chairman Anandarao Patel మధ్య వర్గ విభేదాలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఆసిఫాబాద్ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జి అజ్మీరా శ్యామ్ నాయక్, పార్టీ జిల్లా అధ్యక్షుడు విశ్వప్రసాద్, సిర్పూర్ నియోజకవర్గంలో ఇన్ఛార్జి రావి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే కోనప్ప నడుమ పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఖానాపూర్లోనూ సేమ్ సిచ్యువేషన్. ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, మాజీ ఎమ్మెల్యే రేఖానాయక్ మధ్య కొంతమేర విభేదాలున్నా పార్టీ శ్రేణులు ఎమ్మెల్యేతోనే ఉండడంతో సైలెంట్ గ్రూప్ వార్ నడుస్తోంది.
పార్టీలో గ్రూపు విభేదాల నేపథ్యంలో మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలు adilabad పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. గెలవాల్సిన adilabad ఎంపీ సీటును కొందరు నేతలు సహకరించకపోవడం వల్లనే ఓడిపోయామని మంత్రి చెప్పడంతో వర్గపోరు ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. బీఆర్ఎస్ పార్టీని వీడిన నేతలు congress గూటికి చేరడంతో గ్రూప్ వార్లు రచ్చలేపుతున్నాయి. దీంతోనే సీతక్క కూడా పూర్తి స్థాయిలో పార్లమెంటు నియోజకవర్గంలో పట్టు సాధించలేకపోతున్నారట. ఇక నుంచి ప్రతి నెల నియోజకవర్గాల వారీగా సమావేశం కావాలని నిర్ణయం తీసుకున్నారు మంత్రి సీతక్క. అందుకే పాత కొత్త నేతలనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడాలని వార్నింగ్ ఇచ్చారు. కష్టపడ్డ వారికే వచ్చే ఎన్నికల్లో టికెట్లొస్తాయని తేల్చి చెప్పేశారు. మరి రాష్ట్ర నాయకత్వం హెచ్చరికలతోనైనా నేతల్లో మార్పు వస్తుందా, లేదంటే మా పంతం మాదేనని మొండికేస్తారో చూడాలి.